హాయ్ వ్యూయర్స్, ఈరోజు నేనైతే మీకు ఒక మంచి రైస్ ఐటమ్ చూపించబోతున్నాను, స్పెషల్ డిష్, అదే వాంగీ బాత్. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ మంచి వంకాయ, అలాగే మసాలా దినుసులు అండి, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ఎండు కొబ్బరి, నువ్వులు, అలాగే ధనియాలు, జీలకర్ర, గరం మసాలా దినుసులు, అలాగే తాలింపులోకి పల్లీలు, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, అలా కరివేపాకు అండ్ రైస్. సో ముందుగా రైస్ శుభ్రంగా కడుక్కొని ఒకటికి రెండు నీళ్ళు పోసుకొని పొడిగా వండుకొని పక్కన పెట్టుకోండి. బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఫస్ట్ పప్పులు వేయించుకోండి. అవి వేగిన వెంటనే గరం మసాలా దినుసులు లైట్గా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఎండుమిర్చి కూడా పొంగే వరకు వేయించుకొని మరీ మార్చకుండా తీసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ కూడా కొద్దిగా గరం గల్లుప్పు వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి కోర్సుగా. తర్వాత బాండి పెట్టుకొని ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర తాలింపు వేసుకొని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోండి. పల్లీలు వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత మనం దీంట్లో కట్ చేసి నీటిలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఆ వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు కూడా వేసుకొని బాగా వంకాయ ముక్కలకి పట్టించి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టుకొని తీసుకున్న గుజ్జు కూడా పోసుకోవాలి. అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ పొడి కూడా వేసుకొని వంకాయలకు బాగా పట్టించి కొద్దిగా కొంచెం నేను బెల్లం పౌడర్ కూడా వేసుకున్నాను, జాగిరి పౌడర్, అది కూడా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వంకాయలు దగ్గర పడేటప్పుడు మనం కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని వీటన్నిటికీ పట్టించుకోవాలి. సో ఇవి ఒక నిమిషం మూత పెట్టుకుంటే మనం వండి పెట్టుకున్న రైస్ ఒక బేసిన్లో వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా అంతా కూడా రైస్ మీద వేసుకొని కొద్దిగా ఉప్పు అవన్నీ సరి చూసుకొని మొత్తం అంతా రైస్కి బాగా పట్టించుకోండి. ఇది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనం అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ వేయలేదు కాబట్టి ఇది ప్రసాదం లాగా కూడా వాడుకోవచ్చు. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. పిల్లలు రోజు వైట్ రైస్ కర్రీ తిని బోర్ కొడుతుందని వెయిట్ చేసే పిల్లలకు ఈ డిష్ లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.